అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. రెస్పెక్టెడ్ సీఎం గారు, అలాగే మాధవ్ గారు and other dignitaries on and off the dais. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే ఖాదీ సంత అనే ప్రోగ్రామ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఆ, రామినేని ఫౌండేషన్ నుంచి నాగభూషణం గారు చెప్పినప్పుడు, ఆ, నిన్న రాత్రి కాల్ చేసి చెప్పినప్పుడు వెంటనే నేను ఆ, బాంబేలో ఉన్నాను. బాంబే నుంచి ఇమీడియట్గా బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడికి ఫ్లైట్ తీసుకోవడం జరిగింది. ఆ, దీని గురించి చెప్పినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ అన్నది, బీయింగ్ అన్ ఇండియన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది మ- ఆ, నాకు తెలుసు. అండ్ స్వదేశీ ప్రోడక్ట్స్, పిఎం గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, మన స్వదేశీ ప్రోడక్ట్స్ని మనము ప్రమోట్ చేయాలి. మన నేను ఆ, వస్తున్నప్పుడు ఆ, మాధవ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ, ఎలా స్టార్ట్ అయింది, లైక్ వ్యాక్సిన్స్ దగ్గర నుంచి, లేకపోతే ఎంతోమంది దీనిని ఎంతో ప్రమోట్ చేసి ఖాదీ అంటే మనకు ఆ ఇంపార్టెన్స్ అన్నది తెలుసు. అండ్ అది కూడా ఈ రోజు గాంధీ గాంధీ జయంతి రోజు అండ్ అలాగే ఆ, దసరా రోజు మనకి it's a very very important day sir. Thank you so much once again నన్ను ఆ, ఆ, పిలిచినందుకు. అండ్ అలాగే ఆ, మీ అందరి ముందు ఇక్కడ ఉండి once again thank you sir for giving me this opportunity to be on the stage and speak to all of you. Thank you.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.